ప్రముఖ యూట్యూబ్ నటుడు బెహరా ప్రసాద్ అరెస్ట్. సహచర నటిని వేధించిన కేసులో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. మణికొండకు చెందిన బాధితురాలు అతనిపై ఫిర్యాదు చేసింది. పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రసాద్ ను కోర్టులో హాజరుపరిచారు. న్యాయమూర్తి అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. అతనిని చంచల్గూడ జైలుకు తరలించారు. ఓ వెబ్ సిరీస్ షూటింగ్ సమయంలో బెహరా ప్రసాద్ తనకు పరిచయమయ్యాడని, అప్పుడు తనతో ఓసారి అసభ్యంగా ప్రవర్తించాడని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. కొన్ని రోజుల తర్వాత మరో వెబ్ సిరీస్ లో కలిసి పనిచేశామని, ఆ సమయంలో అందరి ముందు తనతో అసభ్యంగా ప్రవర్తించాడని తెలిపింది. దీనిపై ప్రశ్నిస్తే దూషించాడని, ఈ నెల పదకొండున షూటింగ్ నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో అందరి ముందే తనపై దాడి చేశాడని ఫిర్యాదులో పేర్కొంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.